veersavarkar ఈ పేరుని దేశ ప్రజల నుంచి దూరం చేయడానికి ఓ కుటుంబం తరతరాలుగా ప్రయత్నం చేస్తుంది. ఈ వ్యక్తిపై దేశద్రోహి ముద్ర వేయడానికి ఓ పార్టీ 70 సంవత్సరాలుగా అహర్నిశలు శ్రమించింది. అయితే తాత్కాలిక విజయాన్ని మాత్రమే పొందింది కానీ శాశ్వత విజయాన్ని పొందలేకపోయింది ఆ పార్టీ. ఇంతకీ వీర్ సావర్కర్పై ఆ కుటుంబానికి ఆ పార్టీకి ఎందుకింత పగ? veersavarkar చేసిన తప్పేంటి? స్వతంత్రం కోసం పోరాడమేనా? ప్రస్తుత సమాజంలో అంతో ఇంతో veersavarkar పేరు పరిచయం అవుతుంది ప్రజలకి. గతంలో అయితే veersavarkar అనే పేరు గురించి తెలిసిన వాళ్లే లేరంటే అతిశయోక్తి కాదు. దేశ స్వతంత్రం కోసం పోరాడి అండమాన్ లాంటి జైలుకెళ్ళి కఠినమైన శిక్షలు అనుభవించిన వీర్ సావర్కర్ని దేశద్రోహిగా ఎందుకు ఆ పార్టీ చిత్రీకరించింది? కేవలం veersavarkar మాత్రమే కాదు, అలాంటి దేశభక్తుల్ని ఎంతోమందిని దేశద్రోహులుగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. ఓ సర్దార్ వల్లభాయ్ పటేల్, ఓ సుభాష్ చంద్రబోస్, ఓ alurisitaramaraju, ఇలా ఎందరో.